మహిమాన్వితుడు, మహోన్నతుడు, మహాగణుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని పిల్లలు? అందరూ బాగున్నారా? గడిచిన రాత్రి అంతా మనకు విశ్రాంతిని, నెమ్మది, సమాధానం అనుగ్రహించి ఈ యొక్క నూతన దినం చూటుకు దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఆయనకి మహిమ కలుగును గాక. మనం ఉదయం లేవగానే మన ఆలోచన, మన తలంపులు, అనేక పనిబాట్లు మనం కలిగి ఉంటాము. దేవుడు మనకు తోడయండి మన కార్యములను సఫలపరచాలంటే మనం ఉదయం లేవగానే ముందుగా చేయవలసిన మొదటి పని వాక్యం చదవాలా, ప్రార్థన చేసుకోవాలా. తద్వారా ఈ దిన పనుబాటును అప్పచెప్పినలా ఆయనకి విజయము, సంతోషం, సమాధానం అనుగ్రహిస్తాడు. దేవుడు తోడు లేని మనం ఈ లోకంలో ఏమీ చేయలేం ప్రియ సహోదరి సహోదరులు. కాబట్టి మన జీవితం దేవుని ఆధారం చేసుకొని ముందు కొనసాగ ప్రభునామం కోర్చు ఈ ఉదయకాల సమయంలో నిన్ను నన్ను ప్రేమించిన అద్భుతంగా మనందరం కలిసి చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందాము. అన్యుల దేవతలను అనుసరింపకు, వాటిని పూజింపకు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకున్న వలనని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన దేవుని యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొన గైకొన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోక నియమింపడు. నీవు పైవాడు ఉందు కానీ క్రిందవాడుగా ఉండవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం దేవుడి ఇచ్చిన అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, మన జీవితంలో జీవముల దేవుని మనము కలిగి ఉన్నాం, సృష్టికర్తను మనం కలిగి ఉన్నాం. అంటే సృష్టిని సృష్టించిండు, నిన్ను సృష్టించిండు, నన్ను సృష్టించిన దేవుని మనం కలిగి ఉన్నాం. అట్టి దేవుడు ఆజ్ఞ గైకొనడమే మనము శ్రేయస్కరము, ఆశీర్వాదకరం. కానీ మానవుడు ఏం చేస్తున్నాడంటే తన స్వరక్తం ఇచ్చి తను సిలువలో బలి అయిపోయి నీ నీ నిమిత్తమే నా నిమిత్తం ప్రాణము వెలబెట్టుకున్న దేవుని మనము లెక్క చేయడం లేదు, మర్చిపోతున్నాం. ఎందువల్లంటే ఈ లోకపరమైన పారంపర్య ఆచారాలు అనుసరిస్తూ అన్య దేవుని పూజిస్తున్నాం. ఎందుకు పూజిస్తున్నాం, ఎలా పూజిస్తున్నాం అంటే మన కష్టం వచ్చినప్పుడు, మన జీవితము అనానుకూల పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు ఈ లోక మనుషుల మీద ఆధారపడుతున్నాం. ఈ లోకం మనకు జాతకాలు చెప్పేవారు, అయ్యా నా భవిష్యత్తు ఎందుకు ఇలా అవుతుంది, నా రాత ఎందుకు ఇట్లా ఎందుకు అవుతుంది, ఒకప్పుడు నేను బాగా జీవించాను, మరి నాకు జీవితం ఇప్పుడు పతనం అయిపోయింది ఏందని ఒక మనిషిని, ఒక నరుని దగ్గర నువ్వు ఆశ్రయిస్తావు. తద్వారా ఎంతో నాశనానికి, ఎంతో దేవుని యొక్క ఉగ్రతకు మనం లోనవుతాం. ఎందుకంటే దేవుడు విగ్రహారాధనని వ్యతిరేకించును. ఈ వాక్యం అదే సెలవిస్తుంది, అన్య జనుల దేవతను పూజించకుండా నిన్ను సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు, నిన్ను కనిన దేవుడు నీకున్నాడు, నీ దేవుని యెహోవా ఆజ్ఞను గైకొని దాన్ని అనుసరించి నడుచుకునేలా నేను తలగా నియమిస్తాను కానీ తోకగా ఎప్పుడు ఉంచను, నిన్ను పైవాడు ఉంచను క్రిందవాడుగా ఉండనే ఉండవని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మన జీవితం విధాన శైలి ఎలా ఉంది ప్రియ సహోదరి సహోదరు? మనం ఈ లోకపైన అన్య దేవుడి చూడకుండా, మన మీద మనం ఆధారపడకుండా, నిన్ను సృష్టించిన దేవుడు, జీవముగల దేవుడు, మాట్లాడే దేవుడు, నీతో నిత్యమున్న దేవుణ్ణి, ఆయన ఆజ్ఞలు, ఆయన నీతిని, రాజ్యాన్ని వెతికి నువ్వు గైకొనేలా నిన్నెల్లా వెళ్ళ ఆయన పైవాడు ఉంచుతున్నాడు. ప్రస్తుత కాలంలో ఎంత దుష్టకాలం ఉందేమో, శ్రమలు అనుభవిస్తున్నాము, బాధ అనుభవిస్తున్నాము, వేదనకరంగా ఉన్నాము, శోధనలు ఉన్నావేమో, ఇంకా నీ స్థితి బాగుపడలేక స్థితి, అయోమయ స్థితిలో ఉన్నామో ప్రియ సహోదరి సహోదరు, దేవుడు అంటున్నాడు నిన్ను పైవాడు ఉంచుతున్నాడు. ఎందుకు?
నువ్వు నా ఆజ్ఞలు గైకుంటున్నావు కాబట్టి, నా నీతిని రాజ్యాన్ని వెతుకున్నావు కాబట్టి, నువ్వు నా ఆజ్ఞలు గైకు నడుచుకుంటున్నావు కాబట్టి నిన్ను పైవాడు ఉంచుతాను, క్రిందవాడు ఉంచనే ఉంచని చెప్పేసి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు కలిగి ఉన్నామని మనము ఈ లోకపరమైన అనేకమైన శోధనలు మనకు ఎవరో ఎదురైనప్పుడు మనం ఈ లోకానుసారమైన మనుషుల మీద ఆధారపడకుండా నీ దేవుని భయభక్తులు కానీ ఆయన ఆజ్ఞలు గైకొని ఆయన చిత్తానుసారం నడుచుకుంటే దేవుని దీవించి ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబాన్ని పోషిస్తాడు, నీ స్థితిగతులు మారుస్తాడు, నీ ఆర్థిక స్థితికి మారుస్తాడు, నీ అప్పుల స్థితిని తొలగించి ఆ సమస్యను తొలగించి నీకు సమాధానం నెమ్మది అనుగ్రహించి నువ్వు ఎక్కడైతే నిందింపబడ్డావో, ఎక్కడైతే అవమానింపబడ్డావో, ఎక్కడ బలహీనపరచబడ్డావో, ఎక్కడ నీ జీవితం పతనమైందో వారందరినీ నేను పైవాడుగా నిలబెట్టబోతున్నాడు. నేను క్రింద వాడు ఉంచనే ఉంచను, దేవునికి తోడైనాడు కాబట్టి సమస్తమైన సమకూలు జరిపిస్తాడు. ప్రియ సహోదరు, దిగులు పడవద్దు, భయపడవద్దు, అధైర్యానికి గురవద్దు. దేవుని యొక్క వాగ్దానాన్ని విశ్వసించండి, ఆయన విశ్వసించండి. ఈ లోకపైన పారంపైన అన్య దేవులను పూజించకుండా నీ దేవుని ఆధారం చేసుకొని నీ సమస్యలను, నీ భారమును, నీ వేదనను, నీ అన్నిటిని దేవునికి మొరపెట్టిన దేవుడు తప్పక నిన్ను న్యాయం చేస్తాడు. ప్రతి ఒక్క బా నీ యొక్క భవిష్యత్తులో కోల్పోయిన సమస్తమైన విధులను తొలగించి ఆ దుష్ట నుంచి నిన్ను కాపాడి నిన్ను పైవాడు గురించి నిన్ను అనేక జనులకు ఆశీర్వాదకరం నిన్ను నీ కుటుంబాన్ని నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ధైర్యం కలిగి విశ్వాసం కలిగి జీవించవలసి ప్రభునామం కోరుచు దేవుడు ఇంత గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు కాబట్టి ఈ వాగ్దానం ఇచ్చిన దేవాదేవుని thanks చెప్పు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ జీవముల దేవా, నీకు వందనం ప్రభా. ఉదయకాల సమయం మమ్మల్ని ప్రేమించిన అద్భుత వాగ్దానం వందనం ప్రభా. అయ్యా, మా ప్రియులు వాగ్దానం చూస్తున్న తండ్రి, అవును తండ్రి, ఈ లోకపరమైన తండ్రి అన్య దేవులను పూజించుకున్న తండ్రి, నువ్వు మా సృష్టికర్తవు, నన్ను సృష్టించుకున్న సృష్టివి కాబట్టి ఈ సృష్టిని పూజించుకున్న సృష్టించిన సృష్టికర్తను మేము ఆరాధించి మహింపచు కృపను దయచేయం ప్రభా. నీ ఆజ్ఞను గైకొని ప్రభా, నీ చిత్తానుసారం జీవిస్తున్న మా ప్రియుల పట్ల ప్రతి ఒక్కరి జీవితం తండ్రి వారిని తలగా నిలిచిన తోక నువ్వు పైవాడు కింద ఉంచిన వాగ్దానం నుంచి ప్రతి ఒక్కరి జీవితం నెరవేర్చండి అయ్యా. వారు ఏ పోరాటంలో ఉన్నారు, ఏ శోధనలు ఉన్నారు, ఏ అపవాది చిక్కులు ఉన్నారు, ఏ భయభీతులు ఉన్నారు, ఏ అనారోగ్య సమస్యలు, ఏ అప్పుల సమస్యలు ఉన్నారు తండ్రి ప్రవేశించిన వారి ప్రార్థన ఆలకించండి అయ్యా, వారి మొరను ఆలకించండి అయ్యా. అయ్యా వారిని తలగా నియమించండి అయ్యా, వారిని తోకగా ఉండి తీసివేసి తండ్రి ప్రవేశించిన వారిని బలహీన స్థితి నుంచి నిరుత్సాహం, నిస్పృహ, వేదన, రోదన, భయంకరమైనది యొక్క లోకపరమైన అపవాది సులభం చిక్కు నుంచి విడిపించి విమోచించి ప్రభా వారిని తలగా నియమించని ప్రార్థించండి అయ్యా. వారిని పైవాడుంచని ప్రార్థన చేస్తాను తండ్రి. ఏ కుటుంబాలు ఏ శోధన ప్రతి కుటుంబాల శోధన విడిపించి విమోచించి రక్షణ కార్యం జరిపించమని ప్రార్థన చేస్తున్నాం. రక్షణ కోల్పోయిన రక్షణ దయచేయండి, ఆత్మీయ పడవని తిరిగి లేవనెత్తవచ్చిన ప్రభా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి, గర్భిణులకు సుఖమైన ప్రసవం మంచి ఆరోగ్యం దయచేయండి. గర్భఫలానికి ఎంతమంది బాధపడుతున్నారు, అల్లాడుతున్నారు, వేధిస్తున్నారు, మొరపెడుతున్నారు, వారి గర్భం జ్ఞాపకం చేస్తారు. అయినా చేస్తున్నా మంచి బహుమానం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయం వాగ్దానం షేర్ చేసిన బిడ్డ పట్ల సబ్స్క్రైబ్ చేసిన కుటుంబాన్ని పరిశుద్ధాత్మ కుమ్మరించి వాగ్దానం ప్రతి ఒక్క జీవితం నెరవేర్చండి అయ్యా. వారు ఏం ఏం కోల్పోయినారో, ఏ స్థితిలో ఉన్నారో, ఎటువంటి బలహీన విడిపించి విమోచన రక్షించి కార్యం చేసి మహిమ పొందుకోమని ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వారితో ప్రతి ఒక్కరు ఆదరిస్తూ ప్రేమిస్తూ వారితో మాట్లాడిన విధానం స్థుతులు సంచరించుకుంటూ ఈ కడవరి నుంచి ప్రేమించి మందిరం యొక్క పరిచయలో పాల్గొంటూ అయ్యా మందిరం యొక్క పరిచయ నిమిత్తం స్పాన్సర్ చేసిన ప్రతి కుటుంబంలో వాళ్ళ కష్టాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్.
ప్రియమైన దేవుని బిడ్డల యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని యొక్క వాక్యము, వార్తని, సువార్త మీకు అందబడుతుంది. ఈ కడవరి మినిస్ట్రీ ప్రేమించి ఈ రోజు దేవుని వాగ్దానం మీకు షేర్ చేయడం ద్వారా వారు మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీ ఆత్మీయులకు, మీ ప్రేమించే ప్రతి బిడ్డలకు షేర్ చేస్తే దేవుడు వారితో మాట్లాడి వారు ఏ పరిస్థితుల్లో కృంగుదల ఉన్న ధైర్యం ఇస్తారు, బలపరుస్తారు, వారు దీవించి ఆశీర్వదించి మహింపరుస్తారు. అదేవిధంగా నువ్వు యొక్క వాగ్దానం షేర్ చేయడం ద్వారా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశ. ఈ కడవరి మినిస్ట్రీని మరి మందిరం ప్రారంభించాలని ఎంతో ఆశపడుతున్నాము. మీరు ప్రార్థనలు ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకొని ఈ మందిర నిర్మాణం విషయంలో, మందిర పనివారుల విషయంలో, మరి ఆర్థిక విషయంలో ప్రార్థన చేయండి. దేవుని యొక్క సహాయం ద్వారా ఈ మందిరాన్ని నిర్మించి అనేక సకల జనులు కూడి మనము ప్రార్థించవలసిన ప్రభునామం కోరుచున్నాను. ఈ కడవరి నుంచి స్పాన్సర్ చేస్తున్న ప్రతి కుటుంబాలకు మీ శుభావం తెలియజేస్తూ ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు.